హాయ్ అండి, నా స్టైల్లో చికెన్ బిర్యానీ ఎలా చేస్తానో చూపిస్తాను. నార్మల్గా కంటే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా బాస్మతి రైస్ టూ టైమ్స్ కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందాం. అందుకోసం చికెన్ టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మనం బిర్యానీ చేసే గిన్నెలోకి చికెన్ వేసుకొని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా అంటే మనకి డీమార్ట్లో మిక్స్డ్ మసాలా అది దొరుకుతుంది కదా ప్యాకెట్, అది మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకుంటే అది బిర్యానీ చేసినప్పుడల్లా ఇలా వేసుకోవచ్చు. ఇందులోకి వేరే స్పైసెస్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఆ పౌడర్ ఒకటి వేస్తే చాలు, చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, కాజు ఇలా ఫ్రై చేసి ఫ్రైడ్ ఆనియన్స్, కాజు మిక్సీ పట్టి ఇలా పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక ఫుల్ లెమన్, ఇలా ప్యాకెట్ బిర్యానీ మసాలా, మీట్ మసాలా వేసుకొని చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా ఇందులోనే వేసుకోవాలి. నేను క్వాంటిటీస్ ఏం చెప్పట్లేదు, ఎందుకంటే టేస్ట్ ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది కదా, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకుంటారని ఏం క్వాంటిటీస్ చెప్పట్లేదు. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి వాటర్ పెట్టుకొని అందులోకి స్పైసెస్, బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. పక్కన చికెన్ కూడా ఇలా బాయిల్ చేసుకుంటూ ఉండాలి. అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉడికాక ఆఫ్ చేసుకోవాలి. ఇలా వెసరొచ్చాక రైస్ వేసుకొని రైస్ ఇలా ఉడుకుతున్నప్పుడు నిమ్మకాయ పిండుకోవాలి. రైస్ ఉడుకుతున్నప్పుడు సాల్ట్ ఏమైనా తక్కువ ఉందేమో చెక్ చేసుకొని వేసుకోండి. వాటర్ చాలా ఉప్పగా ఉండాలి, అప్పుడే రైస్కి సాల్ట్ బాగా పడుతుంది. చికెన్ ఇలా అడుగునంతా సర్దుకొని సైడ్కున్న మసాలా అంతా తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఉడికిన అన్నాన్ని చికెన్లోకి ఫస్ట్ లేయర్గా వేసుకోవాలి. చికెన్లో ఉండే గ్రేవీ వల్ల అన్నం కంప్లీట్గా ఉడుకుతుంది. మిగతా రైస్ని నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వేసుకోవాలి. నైంటీ పర్సెంట్ అంటే ఇలా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు రైస్ మొత్తం ఇలా చికెన్లోకి వేసుకున్న తర్వాత దానిపైన గార్నిష్ కోసం ఫుడ్ కలర్ని వాడకుండా కొంచెం ఆయిల్లోకి ఇలా పసుపు వేసుకొని అది అన్నంలో వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. నేను ఎప్పుడూ నెయ్యి కరిగించుకొని అందులో పసుపు వేసుకొని ఇలా చేస్తాను. కాకపోతే ఇప్పుడు నెయ్యి లేదని ఆయిల్లో వేసాను. గార్నిష్ కోసం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసుకున్న కాజు వేసుకొని దమ్ పెట్టుకోవాలి. గ్యాస్ మీద ఇలా పెనం పెట్టుకొని బిర్యానీ గిన్నె పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. నేను కేజీ చికెన్కి కేజీన్నర రైస్ తీసుకున్నాను. ఈక్వల్గా తీసుకోవడం కంటే ఇలా తీసుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. బిర్యానీ స్పైస్ పిల్లలు తినలేరని వాళ్ళ కోసం చికెన్ ఫ్రై చేశాను. చాలా సింపుల్గా చేశాను. ఆయిల్లోకి చికెన్, పసుపు, ఉప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత బిర్యానీలో గ్రేవీ కొంచెం తీసుకొని కర్రీలో వేసాను. ఇలా కొద్దిసేపు ఫ్రై అయ్యాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర, గరం మసాలా వేసుకొని దించుకోవడమే. చాలా సింపుల్గా తక్కువ స్పైసెస్తో చికెన్ ఫ్రై రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.